మంత్రివర్గాన్ని మార్పులకు సిద్ధం చేసిన బాబు మరియు లోకేష్ ఫిబ్రవరి చివరి వారం లేకుంటే మార్చి మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ కోటాలో లోకేష్ను మంత్రి పదవి వరిస్తుందని తెలుస్తుంది. ఇప్పుడు కొనసాగుతున్న మంత్రుల్లో ఎనిమిది మందిని పక్కకు తప్పించే అవకాశం ఉందని సమాచారం. ఇంకా పది మందికి చేర్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మంత్రుల్లో చాలా వీక్గా ఉన్నారని వారిలో రావెల కిషోర్ బాబు, పత్తిపాటి పుల్లారావు, బొజ్జల గోపాలకృష్ణ, కిమిడి మృణాలిని, పల్లె రఘునాథ్ రెడ్డి, పీతల సుజాత, కొల్లేరు రవీందర్ వీరు చాలా వీక్గానే కాకుండా వీరిపై అనేక ఆరోపణలు ఉన్నాయని, అది బాబు దాకా రావడంతో అతడు ఈ నిర్ణయానికి వచ్చారని మరియు ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవడంలో విఫలమయ్యారని దీంతో ఈ నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. ఇక కొత్త మంత్రుల్లో మొదటి పేరు లోకేష్, కళా వెంకట్రావు, సుధీర్ కృష్ణ రంగారావు, వంగపూరి అనిత, గొల్లపల్లి సూర్యారావు, మహమ్మద్ షరీఫ్, బొండా ఉమా, వెరకటనేని శ్రీనివాసరావు, అనగాని సత్యప్రసాద్, సోమిరెడ్డి, గొడ్డిపాటి రవికుమార్, భూమా నాగిరెడ్డి, పయ్యావుల కేశవ్ వీరికి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. అలాగా కాకుండా వీరు వైసీపీకి ఎదుర్కోవడంలో చాలా సిద్ధహస్తులుగా చెప్పుకుంటున్నారు.